అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు శివరాత్రి సందర్భంగా శివాలయాల్లో అన్ని చోట్ల కూడా అభిషేకాలు కానివ్వండి, అర్చనలు కానివ్వండి, అలాగే రాత్రి వచ్చేసరికి శివ కళ్యాణం కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో మనం ఇప్పుడు వచ్చేసరికి బంజారా హిల్స్ వెంకటగిరిలో ఉన్నటువంటి శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో అయితే ఉన్నామండి. అండ్ ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా శివాలయం కూడా ఉంది, చాలా ఉపాలయాలు ఉన్నాయి. సో ఇందులో ప్రత్యేకంగా శివాలయం కూడా ఉంది. అండ్ ఈ శివాలయంలో ఏంటంటే ఈ రోజు శివరాత్రి సందర్భంగా అభిషేకాలు చేస్తున్నారు. ఈ శివాలయంలో ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళి మీరు అభిషేకం చేయొచ్చు అన్నమాట. సో భక్తులు అయితే చాలా మంది వస్తున్నారు. తెల్లవారుజామున 6 గంటల నుంచి రద్దీ అనేది ఉంది. లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, పంతులు గారిని కూడా అడుగుదాం ఇక్కడ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, అలాగే వీలైతే భక్తులతో కూడా మాట్లాడి అడిగి తెలుసుకుందాం.
శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. హిందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర భక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ బిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకృతవయోః కోటిసహస్రస్య ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. కోటిసహస్రేషు అశ్వమేధశతక్రతౌ చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. బిల్వాణాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం ఘోరపాప సంహారం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేకవకోటీనాం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. దాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం,
ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఉన్నారు, కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో నమస్తే అమ్మా, మీ పేరు?
లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏకబిల్వం శివార్పణం.
ఇక్కడ వెంకటగిరి.
శివరాత్రి ఎలా జరుపుకుంటారు మీరు?
పొద్దున్నే లేచి అభిషేకం చేసుకుని పూజ చేసుకుంటాం, ఉపవాసం ఉంటాం, నైట్ జాగారం చేస్తాం.
బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ
ఇప్పుడు అభిషేకం చేపించుకుంటారు.
అవును.
శివలోకమవాప్నోతి
ప్రతి ఏడు ఇలాగే జరుపుకుంటారా?
ప్రతి సంవత్సరం అలాగే జరుపుకుంటాం.
ఏకబిల్వం
శివరాత్రి మీరు ఎలా జరుపుకుంటారు?
అంటే ఉదయాన్నే 4ంటికి లెగిసి స్నానం చేసి అభిషేకం చేసుకొని శివుడికి, ఇంకా తెల్లార్దులు ఇంకా పగలు ఏం తినం, పగలేం తినకుండా అట్లాగే ఉండి సాయంకాలం మళ్ళీ స్నానం చేసి ఆయనకు మళ్ళీ అభిషేకం చేసుకొని సాయంకాలం ప్రసాదం పెట్టి స్వామికి తెల్లారిన దాకా జాగారం చేసి మళ్ళీ తెల్లారి 5ంటికి స్నానం చేసి మళ్ళీ వచ్చి అభిషేకం చేసుకొని అప్పుడు భోజనం వండుకొని తింటాం,
శివార్పణం, ఏకబిల్
ఉపవాసం అప్పుడు విరమిస్తారు.
విరమిస్తాం.
ప్రతి ఏడు ఇలాగే చేస్తారా?
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామమ్మా. నేను 8 సంవత్సరాల పిల్లకాడి నుంచి చేస్తున్నా, ఇప్పుడు కాదు.
సో మనతో పాటు అర్చకులు ఉన్నారు, సంతోష్ శర్మ గారు. ఆయన్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అయ్య గారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఇది వెంకటగిరి వీరాంజనేయ స్వామి దేవాలయం. గత 60 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఉంది. తర్వాత 2 సంవత్సరాల తర్వాతనే ఈ పునర్నిర్మాణం అయింది. శివాలయం ప్రతిష్ట, శివుడు వీరాంజనేయ స్వామి దేవాలయము. ప్రతి శివరాత్రి నాడు ప్రాతకాలంన ఉదయంన 4 గంటలకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తర్వాత మనకు శివపార్వతి కళ్యాణం రాత్రి 9 గంటలకు, లింగోద్భవ కాలాభిషేకము రాత్రి 12 గంటలకు, ప్రత్యేకంగా ఏంటంటే వెంకటగిరి ఆంజనేయ స్వామి దేవాలయంలో మన కాశీలో ఏ విధంగా ఇస్తారో ప్రతి మాస శివరాత్రి నాడు గంగాహారతి ఉంటుంది. అందరూ కూడా భక్తులు ఈ గంగాహారతిని తిలకించగలరని ప్రార్థన.
సో ఆలయ కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారు, ఈవో గారు కానివ్వండి, ఇలా అందరూ ఉన్నారనమాట. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఇక్కడున్న శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఇది కాశీ నుంచి తీసుకొచ్చబడింది. 1986లో ప్రతిష్ట జరిగింది. ఇక్కడ మా ఆలయ కమిటీ మెంబర్లు చైర్మన్ గారు సుదర్శన్ రావు గారు, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ వేణుగురుస్వామి, మా ట్రెజరరు రామాంజనేయులు గారు, మిగతా సోదరులు అందరం కలిసి ఒక ఐకమత్యంతోనే ఈ కార్యక్రమాన్ని సాగిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఆలయంలో లోపల అనుమతించి అభిషేకం చేస్తారు కాబట్టి ఇక్కడ ఆలయానికి ప్రత్యేకమైనది. ఇంచుమించు పొద్దున్న నుంచి రాత్రి 12 వరకు కనీసం 10 నుంచి 11 వేల మంది దర్శనాలు చేసుకుంటారు. దీని ప్రత్యేకత, దీని గురించి మా చైర్మన్ గారు అదేవిధంగా వేణు గురుస్వామి గారు చెప్పగలని మనవి చేస్తున్నాం.
ఓం నమ శివాయ. ప్రతిష్టాకంగా జరుగుతుంది. అభిషేకాలు బాగున్నది. శివలింగము కాశీ నుంచి తెచ్చినాము. 2 సంవత్సరాల కింద ప్రతిష్ట చేసినాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈ గుడి అనేది చాలా ప్రాచీన గుడి ఇది. ఈ గుడిలో విశేషత ఏంటంటే గర్భాలయంలో వెళ్ళేసి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఎక్కడ గుడిలో ఏ శివాలయంలో కానీ భక్తులకు లోపలికి అనుమతి లేదు. కానీ ఈ గుడిలో మాత్రం వెంకటగిరి గుడిలో అందరూ లోపలికి వెళ్ళి గర్భాలయం లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. ఈ గుడికి విశేషత ఇదే అండి. కాబట్టి అధిక జనాలు వచ్చి, అధిక సంఖ్యలో జనాలు భక్తులు వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని శివుని తీర్థ ప్రసాదాలకు కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుతున్నాం సార్.
ఇప్పుడు మా ఆలయ కమిటీ ట్రెజరర్ గారు రామాంజి గురుస్వామి గారు రెండు అమూల్యమైన వాక్యాలు చెప్పాల్సి ఉన్నాం.
జై శ్రీరామ్. గ్రూప్ సభ్యులకు మరియు కమిటీ సభ్యులకు, అదేవిధంగా భక్తులకు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ యొక్క మన గుడి ఆలయ ప్రత్యేకత ఏంటంటే, గత 65 సంవత్సరాలుగా ఈ గుడి భూగర్భం నుంచి పైకి పునరుద్ధరణ జరిగింది.
దినదిన కాల ప్రవర్తన మానంగా ఈరోజు తేజోమయంగా వెలుగుచున్నది. అదేవిధంగా శివాలయము మూల విరాట్ శ్రీ ఆంజనేయ స్వామి శివాలయాన్ని లింగాన్ని కాశీ నుంచి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి గత పోయిన సంవత్సరము 2023 నవంబర్ 22వ తారీఖు నాడు ప్రతిష్ఠింపడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తేజోమయంగా వెదజల్లుతుంది. అదేవిధంగా మా గుడికి ప్రత్యేకత ఏంటంటే, మా గుడిలో ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా దిగ్విజయంగా సత్ఫలితంగా ప్రవర్తన జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మరియు ముఖ్యమైన ఇది ఏమిటంటే, ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో శివాలయానికి కార్తీక శోభ జరుగుతుంది, అభిషేకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అయ్యప్పకి దీక్షలు జరుగుతున్నాయి 41 రోజు. ఇంకా మరీ ముఖ్యంగా ఏంటంటే ఆంజనేయ స్వామికి ప్రతి సంవత్సరము జరిగినట్టుగా అభిషేకాలు జరుగుతున్నాయి. జై శ్రీరామ్.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం.